టిఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ ప్రభుత్వం దీక్షా దివాస్ అని చేసి ఇది ఎందుకంటే ఉనికి కాపాడుకోవాలి. ఎందుకంటే గతంలో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో వాళ్ళ రూపుమాపు లేకుండా పాతాళలోకం పోయారు కాబట్టి ఇప్పుడు ఏదో మేము ఉన్నాము, మా పార్టీ బతుకున్నదే అని చెప్పేసి చూస్తున్నారు. కానీ దీన్ని రైతులు కానీ విద్యార్థి లోకం కానీ ఎవరు నమ్మరు. వీళ్ళు చేసేది దొంగ దీక్షలని. అయాలా కేసీఆర్ గారు చేసింది దొంగ దీక్షనే. ఆల్రెడీ నిమ్మరసం తాగి దొంగ దీక్ష చేస్తుంటే విద్యార్థి లోకం లేచి అరే కేసీఆర్ నువ్వు లేకుండా మేము చేస్తాం రా అని చెప్పి ఆనాడు విద్యార్థులతో వచ్చిన ఉద్యమం ఇది. ఆ రోజు దాన్ని చూసి కొన్ని వందల మంది విద్యార్థులు ఆత్మ హత్యలు చేసుకొని ఆత్మ బలిదానాలు చేసుకుంటే తల్లి తెలంగాణ తల్లి సోనియమ్మ గారు ఇంతమంది విద్యార్థులు చచ్చిపోతున్నారని చెప్పేసి తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు ఈ కేసీఆర్ అనేటోడు ఎన్నో పెగ్గేసుకుంటా కూర్చున్నాడు కానీ పార్లమెంటులో లేడు. ఇద్దరే ఇద్దరు ఎంపీలు ఉండే, అమ్మగారు రోలు విజయశాంతమ్మ, కేసీఆర్. ఆ తెలంగాణ బిల్లు పాస్ అయినప్పుడు ఈయన ఫామ్ హౌస్లో పెగ్గు దాక్కుంటా కూర్చున్నాడు కానీ ఈయన మాత్రము ఆ పార్లమెంట్లో లేడు. ఎవరైనా చూడండి, మీకు చరిత్ర తెలుసుకోండి. కానీ ఇప్పుడు చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే మాట కట్టుబడి ఉంటుంది. 6 గ్యారంటీలు అమలు చేయడానికి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాం, కొన్ని చేసినాము, ఇంకా కొన్ని రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంది. ఈ డిసెంబర్లో చేస్తామని మా గవర్నమెంట్ చెప్పేస్తుంది. కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే వీళ్ళు ఇప్పుడు రైతులు గుర్తుకొస్తారు. వీళ్ళకు అధికారంలో ఉన్నప్పుడు రైతులు గుర్తుకు రాలేరు, విద్యార్థులు గుర్తుకు రాలేరు. ఎగ్జామ్ కాంటాక్ట్ చేసే దమ్ము లేని మీ ప్రభుత్వం ఇవాళ మా రైతులతో ఏదో రెచ్చగొట్టి రైతులను ఉసిగొలుపుతున్నారు. దీన్ని దయచేసి తెలంగాణ రైతాంగం మరి గమనించాలి. ఇవాళ వడ్లకు సన్నధాన్యానికి క్వింటాలకు 500 బోనస్ ఇస్తుంది. మరి ప్రభుత్వం వచ్చిన ఇంత హీల్డింగ్ పంట హీల్డింగ్ ఎప్పుడు రాలే, అంత ఘనంగా పంటలు పండినాయి, రైతులు ఉత్సాహంగా ఉన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు జరుగుతుంది. 500 కాడికి బోనస్, ప్రతి క్వింటాల్కి 500 బోనస్ ఇస్తుంది. రైతులు ఎంతో ఉత్సాహంగా గ్రామాలలో పంటలు చేసుకుంటున్నారు. ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ తరిమి కొట్టడానికి రెడీ ఉన్నారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
టీఆర్ఎస్ వాళ్ళు దీక్షా దివన్ అని ఒక ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఎందుకు నాయన దీక్షా దివన్? ఆ ఫామ్ హౌస్లో పండుకుంటే అయిపోతుంది కదా. ఆల్రెడీ తెలంగాణ ప్రజలు నిన్ను బంద్ చేసి, నీ దుకాణం బంద్ చేసి ఇంట్లోనే పండబెట్టారు. ఈరోజు మీ పార్టీ భూస్థాపితం అవుతుందని మీరు భయపడి రోజొకటి లేనిపోని చేసుకుని కాంగ్రెస్ పార్టీ మీద అబండాలు మోపడం మీరు కన్ను మూసుకున్నారా? కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి ఎన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయి మీకు కనపడడం లేదా? ఇవన్నీ పబ్లిక్లో పోతున్నాయి కనుకనే మీ దుకాణం బంద్ అవుతుందని మీరు లేనిపోని ఏదొక్కటి కాంగ్రెస్ మీద బదనాం లేపుతున్నారు.
అదే మనకు వేసుకో, ఈ ప్రాబ్లము
500 గ్యాస్ కానీ, బస్సు ఉచితం కానీ, ఈరోజు ఎన్నో ప్రోగ్రాం రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశారు.
వేసుకో ఆ లోన్.
మీరు 10 సంవత్సరాలకు పోలే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేరు. ఈరోజు అన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రోగ్రాం ప్రతి ఒక్కటి రోజు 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 అన్ని నెరవేర్చడం జరుగుతుంది. 6 గ్యారంటీలు 100% కాంగ్రెస్ నెరవేరుస్తుంది, దానికి ఎలాంటి డౌట్ లేదు. అందుకే టీఆర్ఎస్ దుకాణం క్లోజ్ అవుతున్నది. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.